Super star Mahesh Babu 29వ movie అంటేనే వింతలు విశేషాలతో నిండిపోతున్న ప్రాజెక్ట్. బేసిక్గా రాజమౌళి సినిమా అంటేనే భారీతనం కనిపిస్తుంది, అందుకు తగ్గ ఎమోషన్ కంటెంట్ ఉంటుంది. అయితే 90 కోట్లతో తను ఇప్పుడు గంగానదిని రీక్రియేట్ చేస్తుండటంతో ఇదో హాట్ టాపిక్ అయింది. డ్రాగన్లో వేస్తున్న 150 కోట్ల సెట్తో పోలిస్తే అందులో సగం ఖర్చుతో గంగానది సెట్ వేస్తున్నారట రాజమౌళి. కాశీలో షూటింగ్ అంటే కుదిరే పని కాదు. గంగానది ప్రవహించే మరెక్కడైనా షూట్ చేయాలన్నా తనకు కావలసిన లొకేషన్ అది కాదు. అందుకే 90 కోట్లు ఖర్చు పెట్టి ఏకంగా గంగానది అక్కడ ఘాట్ని రీక్రియేట్ చేయబోతున్నాడు జక్కన్న. బేసిక్గా మహేష్ బాబు సినిమాలంటేనే సెట్ వేస్తే ట్రెండ్ సెట్ అయినట్టే. ఒక్కడు, అర్జున్, సైనికుడు ఇలా సూపర్ స్టార్ జర్నీలో సెట్స్ క్రియేట్ చేసిన హిస్టరీ ఇప్పటికీ రీసౌండ్ చేస్తుంది. ఇప్పుడు SSMB 29తో కొత్త హిస్టరీనే క్రియేట్ అయ్యేలా ఉంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ తీస్తున్న రాజమౌళి ఈ సినిమాతో లెక్కలేనన్ని సాహసాలు ప్లాన్ చేస్తూ రికార్డులు క్రియేట్ చేసేలా ఉన్నాడు. కానీ చిన్న విషయం కూడా బయటకు పొక్కకుండా జాగ్రత్త పడుతున్నాడు. కాకపోతే లీకులు, ఫీలర్లు మాత్రం బయటకు వస్తున్నాయి. ప్రెసెంట్ జూలైలో కెన్యాకు టోటల్ టీం బయలుదేరుతుంది. 40 రోజుల లాంగ్ షెడ్యూల్ షూటింగ్ ప్లాన్ చేసిన రాజమౌళి తర్వాత ఇండియాకు వచ్చాక 3 మేజర్ సెట్స్తో షాక్ ఇవ్వబోతున్నాడు. ముందుగా 90 కోట్ల ఖర్చుతో గంగానది పక్కన ఉన్న కొన్ని ఘాట్లను సెట్ల రూపంలో రామోజీ ఫిలిం సిటీలో రీక్రియేట్ చేయబోతున్నాడు. బేసిక్గా కాశీలో మహేష్ రాజమౌళి కాంబినేషన్లో షూటింగ్ అంటే అంత ఈజీ కాదు. భారీ ఎత్తున జనాలను కంట్రోల్ చేయాలి, విజువల్స్ లీక్ కాకుండా చూసుకోవాలి. ఇవన్నీ కుదిరే పని కాదు. అందుకే రామోజీ ఫిలిం సిటీలోనే 90 కోట్ల ఖర్చుతో ఓ చెరువుని, దాని చివరిలో కాశీఘాట్లే అనిపించేలా సెట్ని రెడీ చేయిస్తున్నాడు. ఆల్రెడీ 100 ఎకరాల్లో ఆర్టిఫిషియల్ అడవిని రెడీ చేయిస్తూ హాలీవుడ్ స్థాయిలో అందరి అటెన్షన్ లాక్కునే పనిలో ఉన్న రాజమౌళి ఇప్పుడు గంగానదిని, కాశీఘాట్లను సెట్ల రూపంలో రీక్రియేట్ చేయబోతుండడం మైండ్ బ్లోయింగ్ మ్యాటర్గా మారింది. మహేష్ బాబు కెరీర్లో కూడా సెట్లతో సెన్సేషన్స్ క్రియేట్ అయ్యాయి. తన ఫస్ట్ మాస్ హిట్ ఒక్కడులో చార్మినార్ సెట్ ఓ ట్రెండ్ సెట్టర్. ఇండియాలో అంతకుముందు వరకు ఎవరూ ఇలాంటి సెట్ ప్రయోగాలు చేయలేదు. తర్వాత అర్జున్లో ఏకంగా మధుర మీనాక్షి టెంపుల్ని సెట్ రూపంలో రీక్రియేట్ చేశారు. సైనికుల్లో వరంగల్ కోటని సెట్గా వేశారు. ఇలాంటి రికార్డులు మహేష్ మూవీలకు కొత్త కాదు. కానీ ఇప్పుడు వేస్తున్న సెట్, వేయబోతున్న అడవి సెట్ రెండు కూడా హాలీవుడ్ స్థాయిలో గుర్తుండిపోయేలా ఉండబోతున్నాయి. కెన్యా షెడ్యూల్కి సిద్ధమవుతూనే మరోవైపు రామోజీ ఫిలిం సిటీలో గంగానది, కాశీఘాట్ల సెట్ పనులు మొదలు పెడుతుంది ఫిలిం టీం.